Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి ఏంటంటే, ప్రజెంట్ వచ్చేసి నాకు దాదాపుగా ఈ రోజు అనమాట. ఈ రోజు వచ్చేసి నాకు చాలామంది ఒక 20 నుండి 25 మెంబర్స్ వరకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో, అదేవిధంగా వాట్సాప్లో అనమాట, నాకు చాలామంది న్యూస్ ఆర్టికల్స్ షేర్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకు TV9లో ఇంకా వేరే టీవీ ఛానల్ వచ్చినటువంటి ఏవైతే వీడియోస్ ఉన్నాయో, మనకు యుద్ధ భూమి ఏదైతే మనకు ప్రజెంట్ ఇండియా పాక్ వార్ జరుగుతుంది కదా, మీరు ఏదన్నా మీరు ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. 18 ఇయర్స్ నుంచి 42 years, apply last date June 10 అని ఈ విధంగా మనకు వైరల్ అవుతుంది అనమాట. ఆ వీడియోలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం అది. అయితే మ్యాటర్ వచ్చేసి ఏంది, వాళ్ళు చెప్పేది ఇప్పుడు నేను చెప్పబోయే ఏంది అనేది మీకు క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే వీడియో చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అంటే మనకు ఏదైతే వైరల్ అవుతున్నటువంటి వీడియోస్ అన్నీ కూడా తెలుగు టీవీ ఛానల్స్ వీడియో చేసినటువంటి వీడియోస్ అనమాట. అవి కూడా చాలామంది వచ్చేసి స్టూడెంట్స్ అనేది ఇది నిజమా ఫేకా, ఇది ఎలా వెళ్ళాలి ఏంటని చాలామంది అయితే అడుగుతున్నారు. మీ అందరికీ క్లారిటీ ఇద్దామనే ఉద్దేశం కొద్దీ వీడియో చేస్తున్నాను. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియో నిండు వరకు చూడండి. అండ్ ఎవరైనా మీరు న్యూస్ ఆర్టికల్ చూడకపోతే, అంటే TV9లో వచ్చినటువంటి ఎవరైనా చూడకపోతే చూడండి, ఆల్రెడీ మీకు వైరల్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. అండ్ వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసిన మన ఛానల్ కొద్దిగా బూస్ట్ అప్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి బ్రదర్, ఇది నా రిక్వెస్ట్. ఇక మెయిన్ టాపిక్ ఉన్నట్టయితే మనకు ప్రజెంట్ ఏవైతే వైరల్ అవుతున్నాయో Telugu TV channels, news channels ఏవైతే ఉన్నాయో వైరల్ అవుతున్నటువంటి వీడియోస్ అన్నీ కూడా అదంతా కూడా నిజమే. బట్ ఏంటంటే వాళ్ళు చెప్పే ఎక్స్ప్లెనేషన్ అనేది రాంగ్ అనమాట. ఎందుకంటే వాళ్ళు అందరూ కూడా జాయిన్ అవ్వచ్చు అంటే మనకు ప్రజెంట్ అయితే యుద్ధం కోసం మాత్రమే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు అనే విధంగా వాళ్ళు చెప్తున్నారు అంటే వీడియోలోన. బట్ అది వచ్చేసి కాదనమాట. మనకి నోటిఫికేషన్ వచ్చేసి territorial army, టీ ఆర్మీ అంటారు. ప్రతి సంవత్సరం మనకు ఆఫీసర్ లెవెల్లోన ప్రతి సంవత్సరం వస్తుంది టీ ఆర్మీ అనేది. ఇయర్లీ 2 టైమ్స్ కానీ రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట నోటిఫికేషన్ అనేది. అది ఆల్రెడీ వచ్చింది. ఆల్రెడీ నేను 4 డేస్ బ్యాకే వీడియో చేశాను. మనకు టీ ఆర్మీ ర్యాలీ నుంచి ఆఫీసర్ స్థాయి పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎవరన్నా అప్లై చేసుకుంటా అంటే చేసుకోండి అని. అది నోటిఫికేషన్ అనేది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో అది వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి TA army rally officers entry అనమాట. ఇక్కడ మీరు చూసుకోండి, ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ వచ్చేసి ఎప్పుడంటే మనకు మే 10 నుండి 16 డేట్ మధ్యన వచ్చినటువంటి employment news paper, join territorial army as an officer అనమాట. మనకు ఇంపార్టెంట్ డేట్స్ అయితే చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ ఇప్పుడు బ్రదర్ ఇక్కడ మీరు జూమ్ చేసి చెప్తున్నాను. మనకి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకు మే 12, 2025 నుండి జూన్ 10, 2025 వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకు వెబ్సైట్ చూసుకుంటే indianarmy.nic.in అనే వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. దీనికి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఎగ్జామ్స్ అనేది మనకు జూలై 10, 20, 2025 ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామని వాళ్ళు క్లారిటీగా మెన్షన్ చేశారు. దీనిలో మనకు వేకెన్సీ డీటెయిల్స్ మొత్తం కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు మేల్ వాళ్ళకి సపరేట్గా, తెలంగాణ ఫీమేల్ వాళ్ళకి సపరేట్గా అయితే ఉంటాయి. మేల్ వాళ్ళకి వచ్చేసి 18 పోస్టులు, ఫీమేల్ వాళ్ళకి వచ్చేసి ఒక పోస్ట్ మాత్రమే భర్తీ చేస్తూ ఉన్నారు. దీనికి ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే ఆల్రెడీ మనకు 18 నుండి 42 సంవత్సరం ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. ఇక దీనికి ఫిజికల్ స్టాండర్డ్స్ మొత్తం కూడా మీరు ఫిజికల్గా అయితే ఫిట్గా అయితే ఉండాలి. ఇక మొత్తం కూడా చూసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మీకు ఇంతకుముందుకి చెప్పాను వీడియోలు అనేది, మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది రీజనింగ్ నుంచి అండ్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ నుంచి, జనరల్ నాలెడ్జ్ నుంచి, ఇంగ్లీష్ సబ్జెక్ట్ నుంచి ప్రతి సెక్షన్ నుంచి మనకు 25 క్వశ్చన్లు వస్తాయి. 25 మార్కులకు ఓవరాల్గా 100 క్వశ్చన్లు వస్తే 100 మార్కులకు క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందుకే వీడియోలో చెప్పినటువంటి మ్యాటర్ అనమాట. ఇదే నోటిఫికేషన్ని ఏదైతే తెలుగు న్యూస్ ఛానల్స్ ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో TV9 కానీ ఇంకా వేరే ఛానల్స్ అవన్నీ కూడా వాళ్ళు దీన్ని వాళ్ళు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రజెంట్ ఏదైతే ఇండియా పాకిస్తాన్ వార్ జరుగుతుంది కాబట్టి వార్ కోసం మాత్రమే మిమ్మల్ని ఆర్మీలో పిలుస్తున్నారు, మిమ్మల్ని జాయిన్ చేసుకుంటున్నారు అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బట్ వాస్తవం వచ్చేసి ఏంటంటే మనకు టీఏ ఆర్మీ ర్యాలీలోన, టెరిటరీ ఆర్మీలోన ఆఫీసర్ స్థాయి పోస్టులు అవి కూడా మనకు తక్కువ పోస్టులు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కేవలం 19 పోస్టులు మాత్రమే, మేల్ వాళ్ళకు 18, ఫీమేల్ వాళ్ళకు ఒక్క పోస్ట్ మాత్రమే. ఈ పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు. ఎవరన్నా ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ ఉంటే కానీ అప్లై చేసుకోండి. దీనికి డిగ్రీ అయితే కంపల్సరీ అయితే పాస్ అయి ఉండాలి. ఎనీ గ్రూపు డిగ్రీ కానీ బీటెక్ కానీ ఎవరైనా బీ ఫార్మసీ చేసినా కానీ అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎగ్జామ్ సెంటర్స్ అనేది తెలుగు లోకల్స్ మన తెలుగు స్టేట్లోనే ఉంటుందన్నమాట. ఆల్రెడీ నేను 4 డేస్ బ్యాక్ వీడియో చేశాను, ఒకసారి ఆ వీడియో చూడండి. అయితే బ్రదర్ మీకు ఇంకా నమ్మకం కుదరకపోతే ఇది మనకు టీఏ ఆర్మీ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే territorialarmy.in మీరు /home అని క్లిక్ చేశారంటే గూగుల్ క్రోమ్లో మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు ఇక్కడ జాయిన్ అండ్ ఆజ్ ఆఫీసర్ అని ఉంటుంది. దీన్ని మీరు క్లిక్ చేశారంటే ఇక్కడ మనకు ఫర్ సివిలియన్ క్యాండిడేట్స్ ఉంటుందన్నమాట. దాన్ని అయితే మీరైతే క్లిక్ అయితే చేసుకోండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే మీకు వెబ్సైట్ అనేది ఇక్కడ మీకు లోడ్ అయింది. కొద్ది పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ వాళ్ళు క్లారిటీగా వాళ్ళు మెన్షన్ చేశారు, చూసుకోండి. మనకు ఇండియన్ సిటిజన్ అప్లై 18 నుండి 42 సంవత్సరాలు ఉండాలి. అప్లై లాస్ట్ డేట్ మనకు June 10, 2025. దీనికి క్వాలిఫికేషన్ చూసుకో, ఇక్కడ క్లారిటీ మెన్షన్ చేసి చూసుకోండి. Education qualification in recognised university, ఎవరైతే గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్స్ అనేవి మనకు July 20, 2025లో ఎగ్జామ్స్ అయితే ఉంది. అండ్ ఈ ఎగ్జామ్ సెంటర్స్ కూడా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నము ఏదైతే ఉన్నాయో ఈ సెంటర్లు అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా తెలంగాణ వాళ్ళకు చూసుకున్నట్టు హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ ఈ 3 సెంటర్స్లో అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే మనకు May 12, 2025 నుండి మనకు June 10, 2025 తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇదే బ్రదర్ ప్రజెంట్ ఉన్నటువంటి అసలైనటువంటి అప్డేట్ అనమాట. ఇక్కడ మనకు ఫీజు డీటెయిల్స్ కూడా 500 రూపాయలు మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏదైతే ప్రజెంట్ వైరల్ అవుతున్నటువంటి ఏవైతే న్యూస్ వీడియోస్ ఉన్నాయో అవన్నీ కూడా కరెక్టే, బట్ వాళ్ళు చెప్పే విధానం వచ్చేసి రాంగ్ అనమాట. ప్రజెంట్ వార్ కోసమే వాళ్ళైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు. మనకు ప్రతి సంవత్సరము టీఏ ఆర్మీ నుంచి మనకు ఆఫీసర్ స్థాయి లెవెల్లోన 2 టైమ్స్ నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు 2025లోన ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ ఈ ఇయర్ ఎండింగ్ కల్లా సెకండ్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. అప్పుడు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి మీకు వచ్చేసి ఒక క్లారిటీ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకు ఇండియా పాకిస్తాన్ వార్ కోసమే సపరేట్గా మనకు స్పెషల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు.
దీనిలో కేవలం మనకు 19 పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు. ఎవరైతే ఎలిజిబిలిటీ, క్వాలిఫికేషన్, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. ఇది స్పెషల్ నోటిఫికేషన్ అయితే కాదు. ప్రతి నోటిఫికేషన్ అంటే ప్రతి ఇయర్ వచ్చే రెగ్యులర్ నోటిఫికేషన్ అన్నమాట ఇది. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఫైనల్గా వచ్చేసింది బ్రదర్. Thank you.